ఓం నమః శివాయ. ఓం శ్రీమాత్రే నమః. నంద్యాల జిల్లా శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి వార్ల దేవస్థానం శ్రీశైలంలో శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ తరపున నిత్య సేవలో భాగంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాలలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన సేవకులకు, వస్తున్నటువంటి సేవకులకు అక్టోబర్ 22 నుంచి నవంబర్ 20వ తేదీ వరకు నిత్య సేవలు శ్రీశైల పుణ్యక్షేత్రంలో శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ తరపున కలవు. అక్టోబర్ 22 నుంచి నేటి వరకు శ్రీశైలం పుణ్యక్షేత్రంలోనే ఉంటూ మూడు రాష్ట్రాల నుంచి వచ్చిన సేవకులకు వివిధ పాయింట్ల వద్ద సేవా బాధ్యతలను అప్పగిస్తూ వారితో సమర్థవంతంగా విధి నిర్వహణలో భాగస్వాములు చేస్తూ అధికారుల మరియు సేవకుల యొక్క మన్ననలను పొందుతూ శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ తనకు అప్పజెప్పినటువంటి ట్రస్ట్ ఆర్గనైజర్గా అన్ని తానే బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తిస్తున్నటువంటి వై శివమ్మను శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ అభినందిస్తూ తను ఆర్గనైజర్గా ఉన్నందుకు ఎంతో గర్విస్తుంది. శివమ్మ గారిని శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ గౌరవ సలహాదారులు Vemareddy Dhanunjaya Reddy, Bullet Ramudu, chairman Marathi Srikanth, general secretary Amaravati, treasurer Sivakoti చంద్రశేఖర్లు ఒక ప్రకటనలో తమ యొక్క అభినందనలను తెలిపారు. శ్రీశైలంలో నిత్య సేవా కార్యక్రమంలో పాల్గొన్న గద్వాల రాముడు టీం సభ్యులు ట్రస్ట్ ఆర్గనైజర్ చేస్తున్నటువంటి సేవలను గుర్తించి శ్రీమతి వై శివమ్మను శాలువతో ఘనంగా సన్మానించారు. శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ తరపున జరుగుతున్నటువంటి నిత్య సేవా కార్యక్రమంలో వై శివమ్మ గారు తన యొక్క బాధ్యతను సమర్థవంతంగా నిర్వర్తించి అందరి యొక్క మన్ననలను పొందడము నిజంగా శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ ఆర్గనైజర్కు ఇలాంటి ఒక సన్మానం జరగడము అందరూ కూడా అభినందించాల్సినటువంటి విషయము. శ్రీ బాలాజీ సేవా ట్రస్టు ఆధ్యాత్మిక, సామాజిక, ధార్మిక, విద్య లేదా ఇతర ప్రజా ప్రయోజనాల కోసము స్థాపించబడినటువంటి ఒక ధర్మ సంస్థ. శ్రీ బాలాజీ సేవా ట్రస్టు ఎన్నో పుణ్య కార్యక్రమాలను నిర్వహిస్తూ ఉంటుంది. అందులో శివమ్మ గారి లాంటి వారు ఎందరో తమ యొక్క నిస్వార్థమైనటువంటి సేవలను అందిస్తూ ఉంటారు. శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ యొక్క లక్ష్యము లాభాపేక్ష రహితంగా ఉంటుంది. అందులో పాల్గొనే వారి యొక్క ఉద్దేశము ఎంతో నిస్వార్థపరమైనటువంటి సేవ తాత్పర్యంతో కలిగి ఉంటుంది. నిజంగా ఇలాంటి సేవకులు తమ వ్యక్తిగత లాభాలను, సమయాన్ని, శక్తిని పట్టించుకోకుండా ఇతరుల కోసం త్యాగం చేస్తారు. వీరి సేవ నిస్వార్థమైనదిగా ఉంటుంది.
సేవ చేసే వ్యక్తులు ఇతరుల యొక్క కష్టాలను కేవలము చూడటమే కాక వాటిని తమవిగా భావించగలరు. వారికి సానుభూతి అనేది కేవలము మాటల్లో కాకుండా చేతల్లో కనిపిస్తుంది. తమకు ఎలాంటి ప్రతిఫలం లేకపోయినా కూడా ఎదుటివారి బాధను తగ్గించడానికి తమ సమయాన్ని, శక్తిని ధారపోస్తారు. వీరు తమ వ్యక్తిగత సౌకర్యాల గురించి, విశ్రాంతిని గురించి, కొన్నిసార్లు ఆరోగ్యాన్ని కూడా పట్టించుకోకుండా ఇతరులకు సహాయం చేసేటువంటి గొప్ప గుణాన్ని కలిగి ఉంటారు. కేవలం ఇతరులకు మేలు జరగాలనే ఉద్దేశంతోనే పనిచేసేవారే సేవకులు. ఈ త్యాగమే వారిని గొప్పవారిగా నిలబెడుతుంది, ఆదర్శనీయమైనటువంటి వ్యక్తులుగా తీర్చిదిద్దుతుంది. సేవ అనేది ఒక రోజు చేసే పని కాదు, అది ఒక జీవన విధానంగా స్వీకరిస్తారు. ఎంత కష్టమైన పరిస్థితులు ఎదురైనా ఆపదలో ఉన్న వారికి అండగా నిలబడము తమ నిబద్ధత నుండి వీరు పక్కకు తప్పుకోరు. వారి స్థిరమైనటువంటి సంకల్పమే వారిని ముందుకు నడిపిస్తుంది. శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్లో ఎందరో ఆర్గనైజర్స్, ఎందరో సేవకులతో శ్రీ బాలాజీ సేవా ట్రస్టు నిత్యం కూడా ఏదో ఒక పుణ్య కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉండడము, అందరి యొక్క అభినందనలను పొందుతూ ఉండడము సర్వసాధారణము. అందులో శివమ్మ గారి లాంటి వారికి ఇలాంటి సన్మానాలు జరగడము నిజంగా ఆనందించాల్సినటువంటి విషయము. ఇలాగే వారి యొక్క సోదరి కూడా లీలా పరమేశ్వరి దేవి గారు మహానంది, యాగంటి, కొత్తూరు సుబ్బారాయుడు వంటి పుణ్యక్షేత్రాలకు ట్రస్ట్ ఆర్గనైజర్గా వ్యవహరిస్తూ అందరి యొక్క అభినందనలను పొందుతూ ఉన్నారు. ఈ విధంగా సేవకులు ప్రతి ఒక్కరూ కూడా నిస్వార్థపరమైనటువంటి తమ యొక్క సేవలతో అందరి మన్ననలను పొందడము ఆనందపడవలసినటువంటి విషయము. ఈ విధంగా శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ తరపున నిర్వహించేటువంటి అనేక కార్యక్రమాలలో ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని తమ వంతు బాధ్యతగా నిస్వార్థపరమైనటువంటి సేవలను అందించి ఆ శ్రీశైల భ్రమరాంబ సమేత శ్రీ మల్లికార్జున స్వామి వార్ల దివ్యాశీస్సులను, కరుణా కటాక్షాలను పుష్కలంగా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్. ఈ వీడియో ద్వారా మనం కూడా ఇలాంటి పుణ్య కార్యక్రమాలలో పాల్గొని ఆ దైవానుగ్రహాన్ని పొందేటువంటి మార్గాన్ని మనం కూడా పొందవచ్చు అని గ్రహించవచ్చు. అలాగే ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి వారికి తగినంత ప్రోత్సాహాన్ని కూడా మన తరపున కలిగించాలి. ఈ వీడియోని ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేసి ఇలాంటి పుణ్యవంతమైనటువంటి కార్యక్రమాలలో పాల్గొనేటువంటి అవకాశాన్ని కల్పించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.